Guys, <clears throat> welcome back to Shiva Angel Life YouTube channel. Welcome guys.
Khan sir का सलार.
ఎవరు ఆ సీన్ ఆపరు.
వరద రాజమన్నార్ का సలార్.
కానీ ఆ సీన్ని పుట్టించింది వాడు.
సలార్ దేవరత రాయ్తా.
This video వచ్చేసి ఏంటంటే కొంచెం ఏం లేదు, చాలా రోజులే వీడియో పెట్టాక. అండ్ ఇంకా కొత్త స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయినా. అండ్
తగలగ మేఘమే ఎగురిక నింగి వైపుకే.
ఇప్పుడు వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే వ్లాగింగ్ స్టార్ట్ చేద్దామని ఒక స్టాండ్ అయితే తీసుకున్నా. చిన్న స్క్రూ ఏదో లూజ్ అయిందని, చిన్న స్క్రూ లూజ్ అయిందని దాన్ని మొత్తం పార్ట్ కూర్చున్నా. అది మొత్తం కూడా పోయింది. కొని జస్ట్ ఒక 1 అవర్ అవుతుందో కాలేదో కొని స్టాండ్ ఫిట్ చేద్దాం అనుకున్నా. ఏ లోపు ఇట్లా అయిపోయింది. మీకు చూపెడతా కావాలంటే చూడండి గైస్. చూస్తారు కదా, కొన్న 1 అవర్కే డ్యామేజ్.
కాల్చొద్దు అంటే కాదు స్వర్ణం ఓడ.
జస్ట్ ఒక 1 అవర్ అవుతుంది అంతే. వ్లాగింగ్ చేద్దామని తీసుకున్నాం. అండ్ తీసుకున్న లోపే మొత్తం స్క్రూ అనేది ఇది కొంచెం మనమే ఇట్లా ఉంటుంది అనమాట. దాని లోపల సెట్ ఉంటుంది. వ్లాగింగ్ చేద్దామని తీసుకుంటే ఇట్లా అయిపోయింది. చలో ఏం చేస్తాం, రైట్. మీకేమనిపిస్తుందో కింద కామెంట్, అంతే. ఇది కథ ఉన్నది. అట్లా మనం ఏం చేసినా ఇట్లనే అవుతుంది. పెట్టి జస్ట్ 1 అవర్కి డ్యామేజ్ అంటే సరే, అది ఎట్లాగో ఫిట్ చేయనికే రాదు అని లైట్ తీసుకొని సరే చూద్దాం కొత్తది తీసుకుందాం అన్నట్టు సైలెంట్ కూర్చున్నాం. సరే మన సబ్స్క్రైబర్స్కి అయితే ఒకటి చెప్పడం మన బాధ్యత కాబట్టి ఇంత చెప్పాలనుకున్నాం. ఓకేనా గైస్? చలో, మనది ఏంటంటే ఎటు పోయినా దళిద్రం మన వెంబడే ఉంటుంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
దళిద్రాన్ని ఎంటేసుకొని తిరిగితే ఇంకా లక్రమ్ అంటే ఎడికించి వస్తుంది. సరే చూద్దాం. ఇప్పటికైతే కొత్తగా తీసుకున్నాం. కొత్తగా తీసుకున్నాక స్క్రూ పట్టుకుని అయితే కూర్చున్నా, ఏం చేయాలన్నట్టు.
నేను ఇంత దూరం వచ్చాను, నేను చూశాను అన్నయ్య, చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
సరే సబ్స్క్రైబర్కు చెప్తే అయిపోతుంది అన్నట్టు వీడియో అయితే తీస్తున్నా, ఓకేనా? కొత్తది తీసుకోవడం తప్ప అంతే. సరే బాయ్ గైస్.
మాట అనేది లేదు, భాష అనేది లేదు, చూపు భాష నాకు చాలులే.
నిన్ననేది లేదు, రేపనేది లేదు, నేటి రోజు నాకు చాలులే.